హాయ్ అండి, welcome back to my channel. Carrot తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈసారి ఫ్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా క్యారెట్ ఇష్టం లేని వాళ్ళైనా ఇష్టంగా తింటారు. ఈ ఫ్రై కోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొంచెం వేగాక నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి లేకపోతే దాని ప్లేస్లో పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఐదు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం అల్లం వేసుకొని అన్నీ దోరపదునుగా వేగించుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా ఇలా పొడి పొడిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది పక్కన పెట్టి మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, రెండు కరివేపాకు రెమ్మలు, చిన్నగా కట్ చేసిన మూడు పచ్చిమిరపకాయలు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తాలింపు బాగా వేగనివ్వాలి. తాలింపు వేగాక ఒక హాఫ్ కేజీ క్యారెట్ని దానిపైనుండే తొక్క తీసి ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసుకోవాలి. తగినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని కలిపి గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు క్యారెట్ని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ని నార్మల్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. పప్పు కాంబినేషన్లో చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ క్యారెట్ని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ఫ్రై అవ్వడానికి ఒక పది నిమిషాలు పడుతుంది. ఇప్పుడు ఒకసారి క్యారెట్ని ఉడికిందా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా క్యారెట్ మొత్తం ఫ్రై అయ్యాకే ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకొని ఐదు నిమిషాల పాటు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల్లో మసాలా మొత్తం క్యారెట్కి బాగా పడుతుంది. కొబ్బరి ఫ్లేవరు బాగా తెలుస్తుంది. ఇలా ఫ్రై అయ్యాక కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే టేస్టీ టేస్టీ కొబ్బరి కాంబినేషన్లో క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఒకసారి తప్పక ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.